అంటే మీకు తెలిసిపోతుంది. ఒక ఊర్లో ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. ఒక అతను అంధుడు, ఇంకొక అతను మూగవాడు, మూడో అతనికి చెవులు వినిపించవు. వాళ్ళు ఈ విహారపురిలో స్థిరపడి ఒక పొలం కొనుక్కున్నారు. ఆ పొలంలో ఒక బావి ఉంది. అదే ఇందాక నేను చెప్పిన బావి. కరువు వచ్చి ఆ ప్రాంతంలో నీటి ఎద్దడి వచ్చి ఆ బావి కూడా ఎండిపోతే సరే మట్టి తొలగిద్దామని మూగ అబ్బాయి చెమిటబ్బాయి లోపలికి దిగి తవ్వుతూ ఉంటే గుణపం ఒక రాతికి తగిలి జివ్వున రక్తం వచ్చింది. ఆ రక్తం వాళ్ళ మీద పడగానే వాళ్ళకున్న అవకరాలు తొలగిపోయాయి. ఆ మూడో అబ్బాయికి కూడా మామూలైపోయింది. అది విని ఆ ప్రాంతపు రాజు, ఆయన పరివారం, గ్రామస్తులు అందరూ వచ్చి ఆ రక్తం తగ్గడం కోసం కొబ్బరికాయలు కొట్టి ఆ నీటితో అభిషేకం చేయడం ప్రారంభించేసరికి ఆ నీరు ఎకరం పైగా పారి అది కాణిపారకమైంది. కాణి అంటే దాదాపు వన్ పాయింట్ త్రీ ఏకర్స్ అని అర్థం ఇప్పుడు లెక్కల్లోను. అదే ఆ తర్వాత కాణిపాకమైంది. విహారపురే కాణిపాకం. వినాయక చవితి రోజు ఆ కథని స్మరించి మనస్సులోనే నమస్కారం చేసుకుందాం. జై గణేష.